అందరికీ నమస్కారం. ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు అంటేనే ఒక చరిత్ర. మరి రామారావు గారి గురించి బాగా డీప్గా చెప్పగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది తుమ్మల ప్రసన్నకుమార్ గారు. తుమ్మల ప్రసన్నకుమార్ గారు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ సెక్రటరీ, అది కాకుండా ఫిల్మ్ ఛాంబర్ ట్రెజరర్ కూడా ఆయన. ముఖ్యంగా సినిమా పెద్దగా ఆయన చాలామందికి తెలుసు. చాలా విషయాలు కూలంకషంగా చెప్పగల సామర్థ్యం ఉన్న వ్యక్తిగా మనం చెప్పాల్సి వస్తుంది. మరి తుమ్మల ప్రసన్నకుమార్ గారు ఈరోజు మన గెస్ట్. ఆయనతో మాట్లాడి ఎన్టీ రామారావు గారు ఆయన గురించి, ఆయన ఫ్యామిలీతో ఉన్న అనుబంధం గురించి కూడా ఆయన చెప్తారు. ఈ విషయాలను ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ప్రసన్న కుమార్ గారు.
నమస్తే అండి.
సార్, ఎన్టీ రామారావు గారు దానికి సంబంధించిన వజ్రోత్సవాలు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే శత జయంతి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయనతో, ఆయన ఫ్యామిలీకి ఉన్న విషయాలు చాలా వరకు మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ విషయాలు కొద్దిగా చెప్పండి సార్.
అంటే ఎన్టీ రామారావు గారు అసలు ఒక తెలుగువాడిగా మనకు పుట్టడం అనేది తెలుగు వాళ్ళందరూ, ప్రపంచ తెలుగు వాళ్ళందరికీ అదృష్టం అండి. కానీ ఆయనకి దురదృష్టం అండి.
అదేంటి?
అంటే ఆయన తెలుగువాడిగా పుట్టకుండా ఆయన వెళ్ళి ఏ నార్త్ ఇండియన్ కానీ ఇంకో చోట ఎక్కడో పుడితే ఇవాళ అంబేద్కర్ కంటే ఎక్కువగా పూజిస్తూ ప్రపంచానికే ఒక మేటి నాయకుడిగా ఆయన ఉండేవారండి. ఒక తెలుగువాడిగా పుట్టుకితే జనరల్గా తెలుగువాడు అంటే జనరల్ బేసికల్లీ ఏంటంటే నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ యాంగిల్లో సౌత్ ఇండియన్స్ తొక్కేసి నార్త్ ఇండియన్ అనే యాంగిల్ ఉంటుంది. సరే, ఇక సౌత్ ఇండియన్కి వచ్చేటప్పటికి ఓన్లీ మద్రాసి తమిళ్ తప్పితే ఇంకా సౌత్ అనేది ఇంకేం ఐడెంటిఫికేషన్ అనే జోనర్ ఉండదు. నేను 1982లో పూణేలో ఎంబీఏ చేసేటప్పుడు అక్కడ మహారాష్ట్రియన్ you are from అన్నాడు. అంటే I'm from Andhra Pradesh. Where is Andhra Pradesh అంటే ఏం చెప్పాలో తెలియక సౌత్ ఇండియా అన్న. వాడు వేర్ is south India అన్నాడు. ఏం చెప్పాలో తెలియక ఇండియా అన్న. వాడు వీడికేదో సరిగ్గా రావటం లేదు, నాలెడ్జ్ లేదు, వీడు పాపం వచ్చాడు చదువుకుంటున్నాడు ఏంటి చెప్తానికి. సరే నేనే ఏదో హింట్ ఇద్దాంలే అని చెప్పి మనకు అదేదో వీటిల్లో ఇస్తారు చూసారు ఆప్షన్ 1 ఆప్షన్ 2 లాగా, ఓ you Madrasi అన్న. సరే ఏదో ఒకట్లే పోనీ మన సౌత్ ఇండియాలో ఉండే మన తమిళనాడు మన మద్రాసు ఉంది కదా అని చెప్పి యా యా అన్న. ఈ కర్మలో ఆంధ్రప్రదేశ్ తెలుగువారు ఉండేవారండి. ఆ ఉండేవారు తర్వాత 1982లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి నా వితిన్ 9 మంత్స్లోనే ఆయన సీఎం అయ్యి ఇది ప్రపంచ రికార్డు.
అవును.
ప్లస్ 60 ఏళ్ల పైబడిన వయసులో కొన్ని లక్షల కిలోమీటర్లు తిరిగి ఆ చైతన్య రథం మీద, చైతన్య రథం అంటే లోపల ఏసీ ఉండదు, లోపల రెస్ట్ రూమ్స్ ఉండవు, ఏముండవు, ఉడికిపోతూ ఉండి ఆ వ్యాన్ పైన నిలబడి కొన్ని లక్షలాది మీటింగులు, అంటే ఒక ఊర్లో ప్రతి చోట గుమిగూడి, ఇక్కడ గుమిగూడెం, ఇక్కడ గుమిగూడెం, అంటే ఇక్కడ ఒక మీటింగు, అక్కడ ఒక మీటింగ్, అక్కడ ఒక మీటింగు. జనరల్గా ప్రతి పల్లెటూళ్ళలో ఏంటంటే ఊరు ఒకటి ఉంటుంది, గూడెం ఒకటి ఉంటుంది, పల్లె ఒకటి ఉంటుంది. ఊరిలో ఒక మీటింగు, గూడెంలో ఒక మీటింగు, పల్లెలో ఒక మీటింగ్. అంటే ఒక చిన్న గ్రామానికి 3 మీటింగులు చెప్పాల్సిన పరిస్థితి. అలా అన్ని మీటింగులు చెబుతూ అంత తిరిగి అంత చేయగలగటం అనేది పెద్ద సాహసం. మామూలు అది ఇవాళ వయసులో ఉండడం కూడా ఎవడం చేయగలిగే పరిస్థితి కాదండి. సరే, ఆయన పార్టీ పెట్టిన ఇదిలో తిరుపతి నుంచి స్టార్ట్ చేసి రాయలసీమ, ఆంధ్ర అలా వెళ్తూ ఉన్న పరిస్థితిలో ఇందిరాగాంధీ గారికి అప్పట్లో జనరల్గా ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే మనం కట్టు బానిసలం అండి. యాజ్ it ఈజ్గా ఏ పరిస్థితిలో అయినా ఆ పార్టీకి తప్పితే ఇంకో పార్టీని చూడం, ఇంకో పార్టీకి వెళ్ళం అనే పరిస్థితి.
హ్మ్.
దాంట్లో కాంగ్రెస్ నుంచి చీలిన ఇందిరా కాంగ్రెస్ ఆ జోనరే వెళ్ళాం కానీ వేరే జోనర్ లేదు. అసలు ఇంకొక జోనర్లోకి వచ్చి ఎవరన్నా ఒక్కడో దాని నుంచి ఏమన్నా పెట్టగలడు అని అనుకుంటే ఏమి పెట్టలేరు. అంటే కొంతమంది సాహసం చేశారండి. ఎన్జి రంగా గారని, అప్పుడు గౌతులచ్చన్ గారిని, వీళ్ళందరూ సాహసాలు చేసిన ఏ సాహసం అవల.
హ్మ్.
తర్వాత ఎన్జి రంగా గారు కూడా దాంట్లో కలిసిపోయారు. కలిసిపోతే ఎన్జి రంగా గారి కాంగ్రెస్లో చాలా అగ్రాసనం ఇచ్చారు, అగ్రపీఠం. అంటే ఆ ఎన్జి రంగా గారు ఏం మాట్లాడినా కూడా ఇందిరాగాంధీ గారు ఎదురు మాట్లాడకుండా ఆయన, అంటే వీళ్ళు స్వార్థపూరితమైన మనుషులు కాదు, స్వార్థంగా ఏ పని చేయమని అడగరు, సమాజం కోసం అడుగుతారు. అది డెఫినెట్గా ఇందిరాగాంధీ గారు స్పందించేది.
హ్మ్.
సో అట్టా ఉండ జోనర్లో అప్పుడు తెలుగువాడి ఆత్మగౌరవం అంటే మాటి మాటికి సీఎంలు మార్చడం, సీఎంలకు అసలు రెస్పెక్ట్, తెలుగుళ్ళు అంటే ఏమీ లేను అనే స్థాయిలో తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో అప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెడతాం. ఇదైతే అప్పుడు ఇందిరాగాంధీ గారు ఇంకా ఎలక్షన్కి టైం ఉందండి. టైం ఉంటే ఈయన ఆల్రెడీ రాయలసీమ చుట్టేశాడు, ఆంధ్రాలోకి చుట్టేయటానికి వెళ్తున్నాడు, ఆంధ్ర నుంచి తెలంగాణలోకి వచ్చేస్తాడని చెప్పి ప్రీ పోన్ ఆఫ్ ఎలక్షన్స్ పెట్టింది.
హ్మ్.
ఈవిడిని తిరగకముందే ఎలక్షన్ పెట్టేద్దాం. So pre poll of election పెట్టడం మూలంగా ఆ రోజు టీడీపీ క్యాండిడేట్లైన సిద్దిపేట కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఓడిపోయారు మదన్ మోహన్ గారు.
హ్మ్.
అలాగే సత్తుపల్లిలో జలగం వెంగళరావు గారి మీద తుమ్మల నాగేశ్వరరావు ఓడిపోయారండి. సో తెలంగాణలో కొంత టీడీపీకి కొంచెం అంటే స్వీప్లో ఆ రోజుకి 202 సీట్లు వచ్చినా 202 సీట్లలో ఎక్కువ భాగం నష్టపోయిన సీట్లు తెలంగాణ, ఎందుకంటే ఈయన తిరక్కపోవటం మూలంగా జరిగింది.
హ్మ్. తెలంగాణ. హ్మ్.
సో అది ఈవెన్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ వీళ్ళందరూ రామారావు గారు మా దగ్గర ఒక్క రౌండ్ తిరిగితే మేము గెలిచేస్తాం, ఆయన తిరక్కపోవటం మూలంగానే మేము ఓడిపోయామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత ఈ నాదెండ్ల భాస్కరరావు ప్రహసనం ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళా ఎలక్షన్లు వస్తే ఈసారి బ్రదర్ ఆ రోజు నేను మీకు తిరక్కపోవటం మూలంగా మీకు నష్టం జరిగింది, ఈసారి తెలంగాణ నుంచినే స్టార్ట్ చేస్తా అని ఆయన తెలంగాణ నుంచినే స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ నుంచినే స్టార్ట్ చేసేటప్పుడు అప్పుడు సిద్దిపేటలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గెలిచారండి తిరగటం మూలంగా.
ఓకే. హ్మ్.
అలాగే జలగం వెంగళరావు గారిని ఓడించి సత్తుపల్లిలో తుమ్మల నాగేశ్వరరావు గెలిచారండి. అంటే అప్పుడు తెలంగాణలో మేజర్ సీట్స్ వస్తూ ఆంధ్ర రాయలసీమలో నెక్స్ట్ రెండోసారి అలా చేశారు.
హ్మ్.
అలా ఒక పార్టీ పెట్టి చరిత్ర సృష్టించారు.
హ్మ్.
చరిత్ర సృష్టిస్తూ ఆయన పార్టీ పెట్టేదానికి మూలంలో ఆయన రోజుకి 1,00,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నారు.
అవును. సినిమాలో.
అది భారతదేశంలోనే ఎవరూ తీసుకోనంత రెమ్యునరేషన్. సో ఆ రెమ్యునరేషన్ తీసుకునే స్థాయిలో ఇంకా అలా రెమ్యునరేషన్ తీసుకుంటా ఉండి ఇంకా 10-15 ఏళ్ళు అద్భుతమైన, అంటే జనరల్గా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఈ కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, ఈ ఇదిలో జనరల్గా మానసికమైన ఒక క్షోభ ఉంటుంది, మానసికమైన ఒక స్ట్రెస్ ఉంటుంది. అదే సినిమా ఆర్టిస్ట్గానే ఆయన యాక్ట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా ఇంకో 20-25 ఇయర్స్ బతికేవారు.
ఖచ్చితంగా. అవును.
20-25 ఇయర్స్ బతకటం మూలంగా రోజుకి 1,00,000 రూపాయలు చొప్పున అలా ఎదుక్కుంటూ వెళ్ళటం. నెక్స్ట్ ఏంటంటే ఈయన సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒకటని కాదండి, రాముడిగా యాక్ట్ చేశారు, రావణాసురుడిగా యాక్ట్ చేశారు.
అవును.
రావణాసురుడిగా వచ్చేప్పటికి సీతారామ కళ్యాణం అనే సినిమాకి స్క్రిప్టు ఆంధ్ర యూనివర్సిటీలో ఒక థీసిస్ ఉంటే థీసిస్ నుంచి రాక్షసుల్లో కూడా మంచితనం, వాళ్ళు కూడా అంటే దేవదానవులు ఇద్దరిలో యాక్చువల్గా చెప్పాలంటే దేవతల స్ట్రెంగ్త్ కంటే దానవుల స్ట్రెంగ్త్ ఎక్కువ అండి. ఆ స్ట్రెంగ్త్ ఎక్కువ నుంచి దానవులు దేవుళ్ళు ఓడించాలి దేవతలు అని అనుకుంటే దానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ, లక్ష్మీ పార్వతి వీళ్ళు కానీ, సరస్వతి వీళ్ళు కానీ, వీళ్ళ సహాయ సహకారాలతోనే సాధ్యమయ్యేది. వీళ్ళు దేవతలకు సహాయం చేయటం మూలంగా దానవులు ఓడిపోయారు. ఇంత శక్తివంతులు. ఈ శక్తివంతుల స్టోరీని కూడా ఆ థీసిస్లో వస్తే ఆ థీసిస్తో సినిమా చేద్దాం అనుకున్నారు.
కానీ రాముడు వేయకుండా ఆయన రావణాసురుడు ఎందుకు ఎంచుకున్నారు?
అంటే ఆ కోణంలో కూడా తెలియాలి యాజ్ it is.
ఓకే.
అంటే యాక్చువల్గా రావణాసురుడు రావణ బ్రహ్మ అంటారండి.
అవును.
రావణ బ్రహ్మ అన్నప్పుడు ఒక స్టేజ్లో ఏంటంటే రాముడికి రావణ బ్రహ్మను చంపే ముహూర్తం రావణ బ్రహ్మే రాముడికి ఇచ్చాడని చెప్తారండి. అంటే ఆయనే ముహూర్తం పెట్టుకోబట్టి ఆ ముహూర్తానికి రాముడు అయ్యబట్టి రావణ బ్రహ్మ చనిపోయాడు.
అవును.
ప్లస్ రావణ బ్రహ్మ అనేవాడు సీతను తీసుకెళ్ళాడు కానీ సీతను ఏమీ ఇది చేయలేదు. సో ఒక క్యారెక్టర్గానే ఉన్నాడు. అట్లాంటి క్యారెక్టర్లతో ఒకటి చేద్దామని అనుకున్నప్పుడు ఒక రాముడుగా ఒక యువకుడు, ఈయన రావణాసురుడు అంటే ఒక కేవీ రెడ్డి గారిని సినిమా చేయమని అడగటం. అడిగితే కేవీ రెడ్డి గారు ఏంటంటే, తప్పుది రామారావు నువ్వు చేసేది, రాముడు అంటే ఎన్టీ రామారావు, రావణాసురుడు అంటే ఎస్వి రంగారావు, ఈ ఫార్మాట్లో మనం సినిమా చేయాలి కానీ నువ్వు ఇది దీనికి విరుద్ధమైన ఫార్మాట్ చేస్తున్నావు, ప్లస్ రాముడుగా నువ్వు ఒక సక్సెస్ఫుల్ ఫెలోగా ఉండి నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని ఇది ఈ టైపులో నేను చేయలేను. ఎందుకంటే నేను రాక్షసుల్లో ఇలా అని అంటే పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు. నేను ఇప్పుడు ఎంతసేపు దేవతలు రాముడు వీళ్ళు గొప్ప అనేది చెబుతూ నేను సినిమాలు తీయగలిగాను కానీ ఇది చేయలేను. దాని తర్వాత లేటర్లో కూడా చాలా కాలం తర్వాత బాపు గారిని లవకుశ అని ఒక సినిమా చేయమన్నారు.
అవును.
లవకుశలో రాముడుగా balakrishna గారు, రావణాసురుడిగా ఎస్వి రంగా, అదే మన ఎన్టీ రామారావు.
అని అనుకుని చేయమనంటే బాపు గారు కూడా దండం పెట్టి, ఈ ప్రపంచంలో ఈ రాక్షసులు దానవుల్ని హీరోయిజం చేస్తూ ఒక యాక్ట్ చేయాలన్నా, వాళ్ళ మీద సినిమా తీయాలన్నా, దానికి దర్శకత్వం వహించాలన్నా దానికి ఏకైక ఒక్క మగాడు, that is one and only NT Rama Rao sir. మేము ఆ ప్రయత్నం చేస్తే మా ఇళ్లకు చంపేస్తారు సార్, జనం రాళ్ళేసి కొడతారు సార్, దయచేసి క్షమించండి సార్, మేము చేయలేమనంటే అప్పుడు ఆ స్క్రిప్ట్ని పక్కన పెట్టి శ్రీనాథ కవి సార్వభౌముడు చేపించారు బాపు గారు.
ఓకే.
లేకపోతే లవకుశ చేయమని చెప్పి, లవకుశలో రావణాసురుడు క్యారెక్టర్ పవర్ఫుల్ క్యారెక్టర్.
చేయాలి.
రావణ బ్రహ్మ అంటే రావణాసురుడు చనిపోయిన తర్వాత రాముడు ఇదవుతా ఉంటే సీతని ఆల్రెడీ అడవికి పంపించేస్తే అప్పుడు మార్నింగ్ సుప్రభాతం వస్తుంటే అప్పుడు రాముడు ఇదైతే అప్పుడు రావణ బ్రహ్మ వస్తారండి. ఎన్టీ రామారావు వచ్చి, బాలక నువ్వేదో పెద్ద ఇది అనుకుంటున్నావు, పోటుగాడు అనుకుంటున్నావు, నువ్వు పెద్ద పోటుగాడు కాదు, నేను చచ్చిపోయే ముహూర్తం నేను పెట్టా, నేను ఆ సీతమ్మ సాధ్వి చరిత్ర ప్రపంచానికి తెలియటం కోసం సీతమ్మని తీసుకొచ్చా.
హ్మ్.
సీతమ్మని నేను అనుభవించడానికి కాదు, అనుభవించాలంటే నాకు అది పెద్ద సమస్య కాదు, కానీ నాకు అనుభవించే ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
సీతమ్మ సాధ్వి చరిత్ర ప్రపంచానికి తెలియచెప్పటం కోసం నేను తీసుకొచ్చి నేను ఇచ్చేసి నీ చరిత్ర నేను తెలియజేసి సీతమ్మ కోసం నేను చేస్తే సీతమ్మ నాకు అడవికి పంపించి నువ్వు ఎట్టా నిద్రపోతావు, నువ్వేంటి అని చెప్పే క్యారెక్టర్ అది రిజెక్ట్ చేశారు.
హ్మ్.
సో అట్టా రాముడు క్యారెక్టర్లో రావణాసురుడు, అట్టగే ఇటు కృష్ణుడు, ఇటు వీళ్ళ సైడ్కి వచ్చేటప్పటికి భీముడు, అర్జునుడు ఇవన్నీ చేస్తూ, ఇటు దుర్యోధనుడు, ఇటు కీచకుడు, ఇవన్నీ చేస్తూ ఇట్టా రెండుటిని చేయగలగటం అనే దగ్గర రెండిటిని ప్రజలను ఒప్పించగలగటం అనేది ఒక పెద్ద చరిత్ర.
హ్మ్. అవును. అవును.
ఈ పెద్ద చరిత్రలో సరే అప్పుడు కేవీ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆయన సీతారామ కళ్యాణంలో పేరు వేసుకోలేదండి. డైరెక్టర్ కార్డు ఉండదు, ఆ సినిమాలో లేదు, అది అయిపోయిందండి.
ఉండదు.
ఇది మైథలాజికల్ ఈ జోనర్.
హ్మ్.
నెక్స్ట్ ఫోక్లోర్ జోనర్లో గులేబకావళి కథ చేశారండి.
హ్మ్.
గులేబకావళి కథ కూడా టైటిల్ కార్డులో ఎక్కడ డైరెక్టర్ కార్డు ఉండదు, అది అయిపోయింది.
హుహు.
నెక్స్ట్ ఇంకో మూడో సినిమా చేస్తున్నారు. చేస్తుంటే ఈయన్ని అప్పట్లో ఏంటంటే ఆ తెలుగు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ లేకపోతే తమిళనాడు కానీ కర్ణాటక కానీ, అంటే తమిళనాడు అంటే మనకు మొదట్లో మన కలకత్తాలో సినిమా ఇండస్ట్రీ పుట్టి కొల్హాపూరు, షోలాపూరు, ముంబై నుంచి మనకు చెన్నై వచ్చింది.
చెన్నై. హ్మ్.
చెన్నై వచ్చిన జోనర్లో అప్పుడు కర్ణాటకకు లేదు, కేరళకి ఇండివిజువల్గా లేదు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి లేదు. ఇలాంటి లేని ఇండస్ట్రీ టైంలో మనకు అదొకటే ఉండేది. అదొకటే ఉండే రోజుల్లో ఆయన ఆ రోజుల్లో ఇవాళ పాన్ ఇండియా అంటున్నారు.
హ్మ్.
పాన్ ఇండియా అంటే ఆయన ఆరో సినిమా పాతాళ భైరవి అండి. ఆయన యాక్ట్ చేసింది మొదటి సినిమా మన దేశం, చిన్న ఇంత వేషం వేశారు. రెండో సినిమా ఫస్ట్ యాక్చువల్గా ఫస్ట్ కమిట్ అయిన సినిమా పల్లెటూరు పిల్ల, అది కూడా మీర్జాపురం రాజు గారి డబ్బు సహాయంతో బిఎస్ సుబ్బారావు గారు చేశాడు.
అంటే మన దేశం రిలీజ్ అయింది కానీ కమిట్ అయింది పల్లెటూరు పిల్లే.
పల్లెటూరు పిల్ల కమిట్ అయ్యారు మీర్జాపురం రాజు గారి ఫైనాన్షియల్ సపోర్ట్తో బిఎస్ సుబ్బారావు గారు చేయటం జరిగింది.
ఓకే. హ్మ్.
అంటే యాక్చువల్ కమిట్ అయిన రోజుకి ఈయన ఫైనాన్షియల్గా అంత ఇది లేదు.
ఓకే.
యాక్చువల్గా ఎల్వి ప్రసాద్ గారి ద్వారానే ఈయన ఆర్టిస్ట్గా అసలు ఫస్ట్ విజయవాడలో ఎల్వి ప్రసాద్ గారు చూసి ఆర్టిస్ట్గా రమ్మంటాం, ఆర్టిస్ట్గా రమ్మనమన్నప్పుడు ఈయన ఏంటంటే మొత్తం యాజ్ it ఈజ్గా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ కౌన్సిల్ వాళ్ళు ఎగ్జామ్ పెడితే 7,000 మంది ఎగ్జామ్లో కూర్చుని రాస్తే 7గురు పాస్ అయ్యారండి. ఆ 7గురులో ఈయన ఒక సబ్ రిజిస్టార్గా ఇదయ్యాడండి.
ఓకే.
సబ్ రిజిస్టార్గా చేస్తూ అక్కడ బ్యూరోక్రాట్ సిస్టమ్స్, అక్కడ ఈ లంచగొండితనాలు ఇవన్నీ చూస్తూ నాకు ఈ నచ్చదు అని చెప్పి రిజైన్ చేసి అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు చెప్పినప్పుడు వెళ్లకుండా లేటర్లో ఆయన మద్రాస్ వెళ్ళటం జరిగింది.
ఓకే.
మద్రాస్ వెళ్ళటం జరిగిన తర్వాత మద్రాస్లో ప్రయత్నం అంటే బిఎస్ సుబ్బారావు గారు కనెక్ట్ అయ్యాడు. బిఎస్ సుబ్బారావు గారు ఫస్ట్ సినిమా అనుకున్నాం. అనుకున్న తర్వాత ఎల్వి ప్రసాద్ గారిది ఏంటంటే నువ్వు వచ్చే టైంకి ఆ సినిమా అయిపోయింది, ఇప్పుడు ఇంకో సినిమా చేస్తున్నాము అని చెప్పి ఆ మన దేశం యాంగిల్లో ఉందండి.
ఓకే.
మన దేశం యాంగిల్లో అంటే హెచ్ఎం రెడ్డి గారు సినిమా చేస్తా అంటే 50 రోజులు ఆయన చెప్పిన డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ అండి.
ఓకే.
కొన్ని కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్ళి ఆయన 5ంటికి చెప్తే 4:45కు ఉండి, 4ంటికి చెప్తే 3:45కు ఉండి, 3ంటికి చెప్తే 2:45కు ఉండి, అట్ట 50 రోజులు తిప్పించుకున్న తర్వాత 51 రోజు హెచ్ఎం రెడ్డి గారు నువ్వు మానేస్తావేమో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ చెప్తే హ్యాపీగా సేఫ్లో ఉందాం అనుకున్నాను, కానీ నువ్వు మానటం లేదు, ఓ పట్టు వదలని విక్రమార్కుల్లాగా నువ్వు నడుచుకుంటా ఇంత వచ్చి నువ్వు ఇంత డెడికేటెడ్గా ఓ టైం సెన్సు, ఓ డిసిప్లిన్, ఒక డెడికేటెడ్గా నువ్వు ఉండవు. ఇప్పటికి కూడా నేను చెప్పకపోతే సిగ్గుచేటు అవుతుంది, నాకు పేరు గొప్ప, నేను ఒక భక్త ప్రహ్లాద అంటే తెలుగు ఫస్ట్ టాకీ సినిమాకి నేను దర్శకుడిని.
అవును. ఓకే.
అలాగే కాళిదాస్ అని చెప్పి తెలుగు తమిళ సినిమాలకి టాకీ సినిమాకి నేను దర్శకుడిని. నాకు చరిత్ర ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు.
ఓకే.
అలా అని డబ్బులు లేవని అందరితో చెప్పలేను. ఉన్నట్టుగా ఇలా వచ్చేస్తున్న పరిస్థితిలో నువ్వు ఇలా తగిలేవు, ఇప్పుడు కూడా చెప్పకపోతే తప్పు, అందుకని ఏమనుకోవద్దు, నేను చేయలేను అని చెప్పేయటం మూలంగా అక్కడి నుంచి బిఎస్ సుబ్బారావు గారు వస్తే బిఎస్ సుబ్బారావు గారు కూడా అవాయిడ్ చేస్తే ఒక కాగితం రాసి, నేను అంత ఇది అడుక్కునే పరిస్థితిలాగా కాదు, నేను ఒక ఎడ్యుకేటెడ్ని, నేను ఒక సబ్ రిజిస్టర్ పదవి వదులుకుని కూడా వచ్చాను, నేను బతకగలగటం నాకు తెలుసు, నాకేమీ ఒకళ్ళు బతికివ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి రాసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి ఆయన బయలుదేరి ట్రైన్ ఎక్కితే అప్పుడు బిఎస్ సుబ్బారావు వర్షంలో తడుచుకుంటూ ఆ ట్రైన్ నుంచి దింపి తీసుకొచ్చి 1116లకి అగ్రిమెంట్ చేశారు హీరోగా సినిమా.
ఓకే. అట్లాగా?
అది పల్లెటూరు.
చాలా చరిత్ర ఉంది అయితే.
అయితే ఆ 1116 అగ్రిమెంట్ అయినా ఈయన దగ్గర డబ్బులు లేవు, బిఎస్ సుబ్బారావు దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే అప్పుడు ఎల్వి ప్రసాద్ ఉండి, ఒరే బాబు నువ్వు కొత్తవాడివి, కొత్తాడు, నీ దగ్గర డబ్బులు లేవు, ఈ పరిస్థితిలో తను ఏదో ఒకటి అసలు ముందు వేషం అని చెప్పి అప్పుడు మన దేశం అనే దాంట్లో యాక్ట్ చేస్తే ఈయన ఆల్రెడీ నాటకాలలో స్కూళ్ళల్లో యాక్ట్ చేసినప్పుడు యాజ్ it ఈజ్గా వేరే ఎవరు నాగమ్మ క్యారెక్టర్కి ఏదో అనుకుంటే ఆ నాగమ్మ క్యారెక్టర్ లేడీ ఆర్టిస్ట్ రాకపోతే ఆ లేడీగా ఎన్టీ రామారావుని పెట్టమని అడగటం జరిగింది. ఆ ఎన్టీ రామారావు నేను యాక్ట్ చేస్తాను కానీ ఒక కండిషను, నా మీసం తీసుకో, దానికైతే యాక్ట్ చేస్తానని చెప్పి అది యాక్ట్ చేయటం జరిగిందండి.
ఓకే.
అప్పుడు దానికి నాటక సమాజంలో మీసాల నాగమ్మ, ఆ మీసాల నాగమ్మగా ఎన్టీ రామారావు యాక్ట్ చేసి ఆ నాటకాలు సరే దాంతో అసలు ముందు చూద్దామని చెప్పి మన దేశంలో చిన్న వేషం, ఆ చిన్న వేషంలో ఆయన డెడికేటెడ్గా కట్ అన్నా కూడా ఆయన ఆ యాక్షన్లోనే ఉన్నారు.
ఓకే.
అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు 4 సార్లు కట్ కట్ అంటే ఆ మూడ్ నుంచి బయటికి రా.
ఓకే.
సో అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నాటకాల పరంగా మీకు ఆ మూడ్ అది ఉంటుంది, కానీ ఇక్కడ సినిమా పరంగా సినిమాటిక్గా కట్టనంగానే ఆగిపోవాలి, ఆ ఎమోషన్ని క్యారీ చేయొద్దు అని చెప్పి అది నేర్పిన తర్వాత దాని తర్వాత అప్పుడు ఎల్వి ప్రసాద్ గారే షావుకారు సినిమా చేశారు, విజయ ప్రొడక్షన్స్. అయితే ఫస్ట్ రిలీజ్ అయిన సినిమా షావుకారు.
మన దేశం కదా?
మన దేశం ఆర్టిస్ట్గా ఫస్ట్ హీరోగా రిలీజ్ అయిన సినిమా షావుకారు.
హీరోగా. ఓకే.
దాంట్లో జానకి గారు చేశారు, అందుకనే ఆవిడ పేరు షావుకారు జానకి. అంటే ఫస్ట్ రిలీజ్ అయిన హీరో సినిమా ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్, విజయ ప్రొడక్షన్స్. మూడో సినిమాగా పల్లెటూరు పిల్ల రిలీజ్ అయింది. ఓకే, నాలుగో సినిమాగా మాయారంభ, అది తెలుగు తమిళ్ బైలింగ్వెల్ సుందర్లాల్ మెహతా గారు చేశాడు.
ఓకే.
సో అంటే బైలింగ్వెల్ తెలుగు తమిళ్ మాయారంభ అనేది నాలుగో సినిమాగానే చేశారు ఎన్టీ రామారావు. దాని తర్వాత ఆరో సినిమాగా పాతాళ భైరవి అండి. పాతాళ భైరవికి తెలుగుకి విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రొడ్యూసర్.
ఓకే.
తెలుగు తమిళ్, హిందీకి విజయ ప్రొడక్షన్స్ కాదు, హిందీకి జెమినీ వాళ్ళు వేరే బ్యానర్ చేస్తే అది బాంబేలో కూడా 175 డేస్ ఆడింది.
అదే స్టార్డమ్ వచ్చింది ఇక పాతాళ భైరవే.
కాదండి, మీకు యాజ్ it is షావుకారు, పల్లెటూరు పిల్ల అన్నీ.
షావుకారుతోనే.
ఆ రోజుల్లో సుందర్లాల్ మెహతా గారు అంటే పెద్ద ఫైనాన్సియర్, అసలు ఇండస్ట్రీకే పెద్ద ఫైనాన్సియర్. ఆయన ప్రొడక్షన్లో కూడా ఆయన చేశాడు నాలుగో సినిమా. విజయ ప్రొడక్షన్స్ రెండో సినిమా రిలీజ్ అయిన సినిమా రెండో సినిమా. బిఎస్ సుబ్బారావు గారు అంటే బిఎస్ సుబ్బారావు మీర్జాపురం రాజు గారిదే ఫస్ట్ సినిమా మన దేశం అండి.
అవును.
మీర్జాపురం రాజు గారి దాంట్లో కృష్ణవేణి గారు ఆవిడ ఆ రోజున ఆర్టిస్టు, గాయకురాలు, నిర్మాత, మళ్ళీ శోభనాచల స్టూడియో ఓనర్ అండి ఆవిడ.
ఓనరు.
ఇది ఆ మన దేశంకి ప్యారలల్లో కీలుగుర్రం అది నాగేశ్వరతాలు చేసుకుంటాం, ఇలా ప్యారలల్ ఉన్న జోనర్ నుంచి అప్పుడు అలా మన దేశంలో చేసిన ఆర్టిస్ట్ పరంగా ఆర్థిక సహాయంతో పల్లెటూరు పిల్ల.
ఓకే.
సో ఇలా డ్రైవ్ వెళ్ళింది. డ్రైవ్ వెళ్ళి పాతాళ భైరవితో మొత్తం త్రూఅవుట్ ఇండియా అండి. ఈవెన్ 175 డేస్ బాంబేలో ఆడిందండి Pathala Bhairavi, straight Hindi cinema, pan India అండి.
అది పాన్ ఇండియా సినిమా అనాల్సిందే.
మీకు మాయారంభ తెలుగు తమిళ్ పాన్ ఇండియాకి వస్తాం. ఆ పాతాళ భైరవి తెలుగు తమిళ హిందీ అండి, ప్రపంచం ఆడింది. బాంబేలో కూడా సూపర్ హిట్. దాని తర్వాత నయా ఆద్మీ అని చెప్పి సినిమా చేశారు, అది సూపర్ హిట్ అండి బాంబేలో.
ఓకే.
అది మన తెలుగులో సంతోషం ఆ సినిమా. దాని తర్వాత మన భరణి పిక్చర్స్ భానుమతి రామకృష్ణ గారు చండీ రాణి అండి, తెలుగు తమిళ హిందీ అండి, అది సూపర్ హిట్ అండి. మూడు సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత యాజ్ it ఈస్గా సుందర్లాల్ నేతా గారు, నువ్వు హిందీ సినిమా చేయి రామారావు, కోటి రూపాయలు నీకు రెమ్యునరేషన్ ఇస్తా. ఆ రోజుల్లో కోటి అండి. అంటే నాతా గారు ఏమనుకోవద్దండి, నా తెలుగు టెక్నీషియన్స్, నా తెలుగు ప్రజలు వాళ్ళు ఏమైపోతారు, నేను హిందీకి వెళ్ళిపోతా, నేను బాలీవుడ్కి వెళ్ళిపోతా, బాలీవుడ్కి వెళ్ళిపోతే చాలా సంపాదిస్తా, నా కుటుంబం బాగుపడుద్ది, నేను బాగుపడతా, కానీ నా తెలుగు ప్రజలు నా తెలుగు కుటుంబం ఏమైపోద్ది, సారీ సార్ నేను చేయను అని చెప్పి కోటి రూపాయలు రిజెక్ట్ చేసి కేవలం తెలుగు సినిమా 10,000 రూపాయలు చేశాడండి.
ఓకే.
కోటి ఎక్కడ, 10,000 ఎక్కడ. ఆ రోజు కోటి రూపాయలు తెచ్చుకుంటే హైదరాబాద్ నగరం మొత్తం కొనియచ్చండి ఆ కోటి రూపాయలతో.
అవును.
ఆ రోజుల్లో మద్రాసు నగరం కొనియచ్చు.
పైగా అప్పట్లోనే మన తెలుగు వాళ్ళు జయరాజు అనేవాడు కూడా అక్కడ హిందీ సినిమాలు చేసేవాడు.
మీకు అసలు మీరు తెలుగు కాదండి, ఎల్వి ప్రసాద్ గారు first talkie Kalidasa, first talkie Bhakta Prahlada, ఫస్ట్ హిందీ టాకీ ఆలమరాలో మూడిటిల్లో నటించిన ఆయనండి ఆయన.
పైడి జయరాజు. అదే.
సరే, కాళిదాసు తెలుగు తమిళగాను, భక్త ప్రహ్లాద తెలుగుగాను డైరెక్షన్ చేసింది హెచ్ఎం రెడ్డి గారండి. అంటే మన తెలుగు వాళ్ళు మీరు కలకత్తా ఇండస్ట్రీలో కూడా మన వాళ్ళు డామినెంట్ పర్సనాలిటీస్కి చేశారు.
అవును.
ఇంకోటి ఎల్వి ప్రసాద్ గారు ఒక వారం రోజులు తిండి తినక ఇలా పడుకుని తిండి లేని పరిస్థితుల్లో ఆయన ఇది చేస్తూ ఆయన ఇంత సామ్రాజ్యానికి ఇది అయ్యాడండి.
అవును.
ఒక డైరెక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక స్టూడియో ఓనర్గా ఇంత రూపాంతరం చెందాడంటే ఆయన స్వయం శక్తితో పెరిగాడండి.
అవును. అదే.
స్వయం శక్తితో పెరిగి ఇప్పుడు ఒక ఏక్ దూజే కే లియే ఇలాంటి సినిమాతో కమలాసన్ని హిందీకి పరిచయం చేసిన ఆయన ఒక ఎన్టీ రామారావుని అట్ట సావుకారు ఇట్ట ఎంతోమందిని పరిచయం చేసి అట్ట తెలుగుకి ఎప్పుడూ ఉందండి.
అవును. ఓకే.
తెలుగుకి ఆ ప్రావీణ్యం ఉంది. మన తెలంగాణ ప్రాంతం నుంచి పైడి జయరాజు గారు ఇక్కడ నుంచి ఆ రోజు కమ్యూనికేషన్ సిస్టమ్ లేక, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకుండా కరీంనగర్ నుంచి కొండలు గుట్టలు రాళ్ళు దాటుకుంటూ బాంబే వెళ్ళి బాంబే నుంచి దాదాసాహెబ్ ఫాల్కే చేసి రెండవ సినిమా దిలీప్ కుమార్ గారికి డైరెక్షన్ చేశాడండి.
అవును. ఓకే.
ఇది తెలుగు చరిత్రకు చూసుకుంటే.
అదే.
సరే, అయిన తర్వాత సుందర్లాల్ నాథ గారు రిజెక్ట్ చేశాడు. దాని తర్వాత శాంతారాం గారు చాలా గొప్ప ఆయనండి. శాంతారాం గారు వాళ్ళ భార్య శకుంతల గాను దుష్యంతుడిగా ఎన్టీ రామారావుని యాక్ట్ చేసి హిందీ సినిమా యాక్ట్ చేయమని అడిగాడు. అడిగితే నేను చేయనని చెప్పాడు.
ఆహా!
నేను హిందీ బాలీవుడ్కి వచ్చేస్తే నా తెలుగు సాంకేతిక నిపుణులు, నా తెలుగు ప్రజలు, నా తెలుగు వాళ్ళు ఏమైపోతారు అంటే ఆ తెలుగు అనే దగ్గర ఆయన విపరీతంగా అమితంగా ప్రేమించేశాడు.
అంటే చాలామందికి తెలియదు ఆయన హిందీ ఆఫర్లు వచ్చినాయి స్టార్టింగ్లోనే అనేది చాలామంది తెలియదు.
తెలీదు, ఇంత ప్రేమించేశాడు. ప్రేమించేసిన తర్వాత అది రిజెక్ట్ చేశాడండి శాంతారాం గారిది. దాని తర్వాత హాలీవుడ్ వాళ్ళు లార్డ్ కృష్ణ అని చెప్పి కృష్ణుడికి ఈయన్ని యాక్ట్ చేయమన్నారు.
ఆహా!
నథింగ్ డూయింగ్, నేను చేయనని చెప్పాడండి. అయిపోయింది. సరే, హెచ్ఎం రెడ్డి గారు 50 రోజులు తిప్పుకున్నాడు కదండి. తిప్పుకుని ఇలా చేసిన తర్వాత సినిమా చేయలేనని చెప్పాడు కదా. ఆయన మీద పగబట్టాలి కదా, మనమైతే పగబడతాం కదా, ఈయన పగబట్టలేదండి. ఆయన సిచ్యుయేషను, ఆయన ఇబ్బందిని అర్థం చేసుకున్నాడు. సో ఆయన మనిషి మంచివాడు, చరిత్ర కలిగినవాడు, ఇంత గొప్పోడు. కానీ ఆయన ఉండ స్థితి కరెక్ట్ కాదు. ఈ స్థితి నుంచి ఆయన్ని బ్రహ్మాండంగా చేయాలని చెప్పి ఆయనకి సినిమా చేశాడండి.
ఓకే.
ఈయన సెటిల్ అయిన తర్వాత ఆ సినిమానే వద్దంటే డబ్బు అండి. ఆ వద్దంటే డబ్బైనా రూపాంతరం చెంది మనకు balakrishna గారితో బాబాయ్ అబ్బాయి సినిమా అని, తర్వాత మన రజనీకాంత్ గారితో అరుణాచలం అని, ఇలా ఆ సినిమానే దానికి మూలాలు అయినాయి.
అవును. రకరకాలుగా మారింది. మూలాలు. అవును.
అంత చరిత్ర కలిగినవాడు అండి ఎన్టీ రామారావు. సో అంత ఎన్టీ రామారావు గారిని, అందుకని నేను ఒకటి మీకు ఫస్ట్ ఒకటే చెప్పా, ఆయన పుట్టడం తెలుగువారి అదృష్టం, ఆయన తెలుగువాడిగా పుట్టడం ఆయన దురదృష్టం. ఇంత చరిత్ర ఇంత ఉన్నవాడు నార్త్ ఇండియాలో పుట్టుంటే ఆకాశానికి ఎత్తుకుంటా అంబేద్కర్ కంటే పైన పెట్టుకుని ప్రపంచ నాయకుడుగా
అవును. ఎప్పుడో భారతరత్న వచ్చేది ఆయనకి.
కీర్తించేవారు. భారతరత్న అన్నది ఆయనకి నూలుపోగండి.
అదే భారతరత్న అంటే ఇక్కడ మన రాజకీయాలకు సంబంధించి ఆయనకి నేను నా ఫీలింగ్లో అయితే ఆయన నార్త్ ఇండియాలో పుట్టుంటే భారతరత్న కాదండి, నోబెల్ ప్రైజ్ వచ్చేదండి, అంత అంత గొప్పవాడు. సో అది అలా లక్ష అంటే మళ్ళీ ఈయన రోజుకు లక్ష తీసుకునే రోజుల్లో భారతదేశంలో ఏ నటుడు లక్ష తీసుకోలేదండి. దాని తర్వాత ఎప్పుడూ మన తెలుగు వాళ్ళు హిందీ సినిమా తీసినప్పుడు ఆ హిందీ సినిమాకి ఎప్పటికో అమితాబ్ బచ్చన్కి రోజుకు లక్ష ఇచ్చారు. ఇది అంటే అప్పుడు ఏంటంటే ఈయన ఇక ఇన్నాళ్ళు నా కుటుంబం కోసం నేను చేశాను, నన్ను ఇంత స్టార్ని చేసింది నా తెలుగు ప్రజలు చేశారు, నా తెలుగు ప్రజలకు నేనేం చెయ్యాలి, నేను ఏదో ఒకటి చేయాలి తెలుగు ప్రజలు. ఇక ఇప్పుడు నా కుటుంబం అనేది ఇప్పటిదాకా ఇది నా కుటుంబం, ఇప్పుడు నా కుటుంబం ఇది కాదు, తెలుగు ప్రజలే నా కుటుంబం అనుకుని వదులుకుని పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన తిరుగుతున్నప్పుడు ఆయన ఈవెన్ సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా దివిసీమ తుఫాన్ కానీ, ఈవెన్ సైనికుల సంక్షేమం దానికి వచ్చినా కానీ, ఏ విపత్తు వచ్చినా కూడా ప్రతి విపత్తులోనూ ఆయన ముందున్నాడు.
అదే. అదే.
ఫస్ట్ ఒక విపత్తు టైంలోకి వెళ్ళి ఆయన అందరు ఆర్టిస్ట్ నాగేశ్వరరావుని అందరికి కూడగట్టుకుని వెళ్ళి తీసుకుని వస్తే ఆ డబ్బుది మొత్తం తీసుకెళ్ళి నాగిరెడ్డి గారి దగ్గరికి మీ ద్వారా మీరు ఇది చేయండి సార్, మీరే నాకు ఇది ఇచ్చారు కదా అని చెప్పానంటే, నాగిరెడ్డి గారు నువ్వు అలా పబ్లిక్లోకి వెళ్ళిపోతే మా సినిమాలు ఎవరు చూస్తారయ్యా, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు నాకు చెప్పాలి కదా, నువ్వు అట్లా పబ్లిక్లో తిరగకూడదు, పబ్లిక్లో తిరిగితే నీ స్టార్డమ్ వీక్ అయితే మా పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు ఏంటంటే సంవత్సరానికి ఎంత అని నెల జీతంగా నెల జీతగాళ్ళుగా పెట్టుకునేవారు ఈ ఆర్టిస్ట్ని వీళ్ళందరూ.
అవును. విజయాలు.
మేమేమైపోవాలి అన్న ఆయన మాటలతో ఆ మూటను తీసుకుని వచ్చి ఆయనకి ఇవ్వకుండా ఆ మూటను డైరెక్ట్ పంపించిన పరిస్థితిలో వచ్చి అప్పుడు ఈయనకి ఆలోచన కలిగిందండి, నిర్మాత అవ్వాలి, నిర్మాత అయ్యి నేను ఇది చేయాలి అంటే.
ఓకే. ఓకే.
ఆ నిర్మాత అవ్వటంలో కూడా ఆయన రూమ్మేట్లు ఎవరెవరైతే ఉన్నారో తాతినేని ప్రకాశ్రావు కానీ లేకపోతే రాజు మ్యూజిక్ డైరెక్టర్ కానీ వీళ్ళందరినీ పెట్టుకుని ఫస్ట్ సినిమా పిచ్చిపుల్ల చేశారండి.
ఓకే.
అక్కడి నుంచి ఆయన నిర్మాతగాను